మదనాపురం అదే మన కాశీబుగ్గ హై స్కూల్లో జరుగుతున్న అరాచకాలు పిల్లలకి, మా మా పిల్లలందరికీ అదే మా మనీ జ్ఞానేశ్వరి అనే పాపకి వల్గర్ లాంగ్వేజ్గా, నెక్స్ట్ ఒంటి మీద చెయ్యడము, దేవేంద్ర అనే కుర్రాడు చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తున్నాడు. నాలుగు రోజులు బట్టి ఈ స్కూలు అదే మన కా స్కూలు హెచ్ఎం పరిధిలో తిరుగుతున్నా కూడా ఆయన పట్టించుకోవట్లేదు. నాకు వర్క్ బిజీగా ఉంది, ఈ రోజు రేపు ఎల్లుండి అనేసి మాట్లాడుతున్నారు. ఎందుకంటే పిల్లలు ఏమంటే చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతుంది. డాడీ నాకు ఎస్పీఎల్గా ఉన్నాడు, ఎస్పీఎల్గా తీస్తారు, రూమ్ చేంజ్ చేస్తారు, తప్పు ఆడు చేశానా నేను చేశానా తెలియట్లేదు సార్ డాడీ, ఇలా చేస్తున్నారు, నాకేదో ఇబ్బంది పరంగా ఉంది డాడీ, నేను ఏదో చేసుకుంటాను డాడీ అని పిల్ల బాధపడుతూ నాకు చెప్పడము. నెక్స్ట్ నేను ఈవేళ వచ్చి సార్ ఏంటి సార్ ఇలా జరుగుతుంది, ఏంటి చెప్పరు ఏంటి చంద్ర అంటే, మీ పనికైతే మేము ఖాళీ లేము, మాకు బోల్డ్ పనులు ఉన్నాయి అది ఇది అనేసి హెచ్ఎం గారు చెప్తున్నారు. ఈ పనికి కాదు సార్, రేపు పొద్దున అగాచ అగాత్యానికి పిల్ల గురి అయిపోతే అప్పుడు అప్పుడు మాట్లాడతారా, ఇప్పుడు మాట్లాడరా? ఆడి ఆడపిల్ల మా పాపకే కాదు అందరి పిల్లలకి అలాగే ఇబ్బందికరంగా వీళ్ళు గురి చేస్తున్నారు సార్. ఒక పిల్లడు పిల్లడితో పాటు ఇందులో యాజమాన్యం మొత్తము సిగరెట్లు బీడీలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి ఎక్కువైపోతున్నాయి. నెక్స్ట్ వీళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అతను కంట్రోల్ చేయకపోయినప్పుడు అతను ఎందుకు సార్ ఈ బాధ్యతలో ఉండవలసింది, అవసరం లేదు. మరియు నా పిల్లకి ఎటువంటి యాక్షన్ మీరు తీసుకోండి సార్. మీ సభ.
మీరు ఏ స్కూల్లో చదువుతున్నారమ్మా?
Z P H S కాశీ.
Z P H S school.
Bugga.
ఎక్కడ కాశీబుగ్గ?
ఆ.
ఏం జరిగింది? ఏంటి చెప్పాలనుకుంటున్నారు?
మా తోటి విద్యార్థుడేమో మాతో వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ అక్కడ ఇక్కడ టచ్ చేస్తూ సార్ సార్
లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నాం. బ్యాడ్ టచెస్ చేస్తున్నాం.
సారులతో లింక్
చెప్తున్నా
సార్స్తో కూడా లింకులు కలుపుతున్నాం.
కలుపుతున్నాడు.
సార్ చెప్తున్నా సార్ రెస్పాండ్ అవ్వట్లేదు, వ్యాంగ్ యాక్షన్ తీసుకోవట్లేదు.
ఏ ఏ ఏ ఏ తరగతి చదువుతున్నారు మీరు?
నైన్త్.
Ninth class.
Ninth. Telugu మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?
English.
English medium.
మీపై ఎవరు అసభ్యంగా మాట్లాడుతున్నాడు?
కిందల
దేవు
కింతలి దేవేంద్ర.
దేవేంద్ర
మీ తోటి విద్యార్థా?
ఉమ్.
ఆ విషయం హెచ్ఎం గారికి తెలియపరిచారా?
పరిచయం అప్పుడు సారేమో యాక్షన్ వ్యాంగ్ తీసుకోవట్లేదు,
యాక్షన్ తీసుకోలేదు.
ఏటంటున్నారు?
పట్టించుకోవట్లేదు. కొన్ని రోజుల తర్వాత చూసుకుందామా ఇప్పుడు
పట్టించుకోరు అసలు.
మరి మీ తోటి కొంతమంది మాస్టర్లకి, క్లాస్ టీచర్కి చెప్పారా?
ఏమా
వాళ్ళు కూడా పట్టించుకోరు.
వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
రెస్పాండ్ అసలు అవ్వట్లేదు.
ఈ విషయం మీ తల్లిదండ్రులకు తెలియపరిచారా?
ఆ.
ఆ.